నిస్సహాయతలో ఉన్న మహిళకి అండగా CRDS రెయిన్బో హోమ్స్. అనంతపురం నగరంలోని రాజీవ్ కాలనీలో Mahatma Gandhi C R D S Rainbow Community Care and Learning Centre ఆధ్వర్యంలో ఓ నిరుపేద మహిళకి సహాయం అందించారు. మూడు నెలల పాటు టైలరింగ్ శిక్షణ ఇచ్చి పదివేల విలువైన కుట్టు మిషన్లను, పిల్లలకు బట్టలు, దుప్పట్లు, పౌష్టికాహారం దాతల సహకారంతో అందజేశారు. సిఆర్డిఎస్ డైరెక్టర్ సద్దాం బాషా మాట్లాడుతూ, ఆమె భర్త రెండు సంవత్సరాల క్రితం మరణించారని, ముగ్గురు పిల్లలతో జీవనోపాధి కోసం ఎదుర్కొంటున్న కష్టాలను నివేదించిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో doctor Amarnath Reddy, retired principal Sasikala, advocate Dayananda, టీచర్లు తదితరులు పాల్గొన్నారు.
మంచిదే సార్ ఇది. అంటే వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి తగినటువంటి సహాయం అందజేయడం ఒక రకంగా అభినందించాల్సిన విషయమే. ఈ పాప కూడా మన స్కూల్కి ఎదురుగున్నటువంటి టైలరింగ్ సెంటర్లో నేర్చుకొని ఆమెకి ఈ విధమైన సహాయం చేయడం ఒక రకంగా అప్రిషియేట్ చేస్తున్నాను సార్ తరఫున ఈ సం ఈ సంస్థకి. Thank you sir.
Saddam చేసిన మంచి పని. రియల్లీ సద్దాం, నేను ఎప్పుడు అనుకుంటే సద్దాం రియల్లీ గ్రేట్ ఫెలో. ఎందుకంటే ఇన్ని కార్యక్రమాలు చేయడం చాలా గొప్ప విషయం. మన దగ్గర డబ్బు లేకపోయినా పది మందిని అడిగి వాళ్ళ సహకారం తీసుకొని ఇట్లా వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఇవ్వడం మీద చాలా అభినందించదగ్గ విషయము. మరి దీన్ని సహకరించిన శశికళ మేడము, జైమున్నిసా, భాషా సారు వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటాను. మరి టైలరింగ్ నేర్చుకున్నారు ఇట్లా వాళ్ళు ఎంతమందో చూస్తా అంటే నిజంగానే ఇవన్నీ చూసినప్పుడంతా నాకు పాలకుల మీద పిచ్చి కోపం వస్తుంది. వాళ్ళు కోట్లు దోచుకుంటున్నారు కానీ వీళ్ళ గురించి ఆలోచించడం లేదు. అది ఎప్పుడు బాధ అవుతుంది, ఇంకా ఆవేశం ఎక్కువ అవుతుంది మాట్లాడడానికి. మరి సద్దాను మరొకసారి అభినందిస్తానా. ఇక్కడ వీళ్ళందరూ సహకారం తీసుకుంటే నీకు ఇంకా కొంచెము అదేదో కమ్యూనిటీ హాల్ ఏదో అంటున్నావు కదా, అక్కడ ఏర్పాటు చేసుకోవచ్చు కదా. ఇక్కడ ఉన్న జనాన్ని చైతన్యం చేస్తే నువ్వు ఎవరు అడ్డుపడుతున్నారంటే వాళ్ళు మనం ఎదుర్కోవాలి కదా అంటే నేను అంటాను. ఎట్లా అడ్డుపడతారు? ఈ కాలనీ వాళ్ళని నువ్వు ఎడ్యుకేట్ చేయాలంటున్నా, వాళ్ళపై డిమాండ్ చేయాలి. డిమాండ్ చేస్తే తప్పకుండా అది వస్తే ఇంకా నువ్వు ఎక్కువ మందికి చేయొచ్చు కదా. ఆ రకంగా మరొకసారి సద్దాం భాషను అభినందిస్తాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెయిన్బో హోమ్స్ సద్దాం గారి వారి ఆధ్వర్యంలో ఇక్కడ రాజీవ్ కాలనీలో మహాత్మా గాంధీ లెర్నింగ్ సెంటర్ కొన్ని ఏళ్ళగా ఆయన ఏర్పాటు చేసి చిన్నపిల్లలకి మరి ఇక్కడ ఉండే మహిళలకి ఉపాధి కల్పిస్తూ వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు నేర్పిస్తూ వాళ్ళకి ఏదో విధంగా వాళ్ళ చేయూత కల్పించి ఈరోజు ఈ సేవలో భాగంగా ఒక మహిళను ఎంచుకొని ఆమె పరిస్థితులను చూసి ఆమెకు కుట్టు మిషన్ కానీ ఆమెకు కావాల్సిన అవసరాలను కానీ బట్టలను కానీ ఈరోజు మన సద్దాం గారు ఏర్పాటు చేసి మరి మేడము చాలామంది సహాయం చేస్తూ ఈరోజు ఒక కుటుంబాన్ని స్కిల్ డెవలప్మెంట్ ఇప్పిస్తూ వాళ్ళకి ట్రైనింగ్లు ఇప్పిస్తూ సద్దాం గారు ఎన్నో కార్యక్రమాలు చేశారు.
బాగా హెల్ప్ చేస్తాడు కదా. నీకు అమర్నాథ్ అడిగితే బాగా చేస్తాడు కదా, వాళ్ళు ఉంటే పాపం నిజంగానే చాలా ఎక్కువ చేస్తాడు. నీకు నువ్వేం చేసిన పనే లేదు.
సో మేము ఇలాంటి దానిలో పాలు పంచుకుని ఇంకా కుటుంబాలని చేరదీసి సద్దాం గారి వారితో మేము సాయం చేస్తూ ఇలాంటి వాళ్ళని ముందుకు తీసుకుంటామని చెప్పి మనవి చేస్తున్నానండి. Thank you.
Saddam సద్దాంకి ఆ టీచర్స్ అందరికీ కూడా పట్టుకోవాలి.
అవసరం లేదు.
అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ రాజీవ్ కాలనీలో చాలా సంవత్సరాలుగా వింటున్నాం, కానీ ఎవరు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రజలు ఎట్లా ఉన్నారు ఏంటి అని ఇక్కడ ఉండే రాజకీయ నాయకులేమో వాళ్ళ రాజకీయ స్వార్థాలకు ఉపయోగించుకున్నారు, కానీ ఇక్కడ ఉండే వాళ్ళని వాళ్ళు నిజంగా అభివృద్ధి కావాలని ఇక్కడ ఉండే పిల్లలు కానీ ఇక్కడ ఉన్నటువంటి కష్టపడి పని చేసుకునే వాళ్ళు కానీ వాళ్ళకి కావాల్సినటువంటి అవసరాలు ఇవన్నీ వాళ్ళ చుట్టూ వాళ్ళని తిప్పుకోవడానికి ఎలక్షన్ల కేవలం ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకోనే వాళ్ళను ఉపయోగించుకున్నారు ఇక్కడ ప్రజల్ని. వీళ్ళు నిజంగా అభివృద్ధి చెందడానికి ఈరోజు వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడానికి సెంటర్కు మహాత్మా గాంధీ లెర్నింగ్ సెంటర్కి రా వస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి కొద్దిమంది అయినా కూడా చదువుకొని చదువు రాకున్నా కూడా ఇక్కడ లెర్నింగ్ సెంటర్లోకి వచ్చి ఈ కుట్టు మిషన్లు ఇవి నేర్చుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి చాలా కష్టంతో, ఇంట్లో ఎన్నో కష్టాలు ఉంటాయి, వాళ్ళు పని చేసుకుంటే తప్ప బతకని పరిస్థితులు ఉన్నాయి. అయినా వచ్చి వాళ్ళు నేర్చుకుంటున్నారంటే దాదాపు నూరు మందికి ఇక్కడ టైలరింగ్ శిక్షణ ఇచ్చినారు. తర్వాత చాలామందికి బ్యూటీషియన్ కోర్సెస్ నేర్పించినారు. అవన్నీ వింటుంటే ఇది సాధారణంగా చేయాల్సినటువంటి పనులు, ఇవన్నీ ప్రభుత్వం చేయాల్సిన పనులు. ఒక భా సద్దాం భాష అతని కాలనీకి ఎంటర్ కావడమే ఇక ఇక్కడ ఉన్నటువంటి రాజీవ్ కాలనీ ప్రజల అదృష్టమేమో అనుకుంటాను నేను. ఎందుకంటే ఒక మనిషి ఇంకొక మనిషిని గురించి పట్టించుకోని పరిస్థితులు ఈ కాలంలో ఉన్నాయి. ఇంట్లో వాళ్ళే నలుగురు నలుగురిని గురించి పట్టించుకోరు, ఎవరు ఎవరిని గురించి మాట్లాడుకోరు. అట్లాంటి పరిస్థితుల్లో ఎక్కడెక్కడ ఎవరున్నారు అని ఐడెంటిఫై చేసి వాళ్ళ సమస్యలేంది, వాళ్ళ బాధలేందని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఏమైనా మనం చేయగలుగుతామని నిరంతరం తపన పడి ఇలా సహాయం అందించేటువంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి. నిన్న రాత్రి నాకు సద్దాం మెసేజ్ పెట్టినాడు, నాకు అర్థం కాలే ఏంది ఇది, ఏమి ఆమెకి ఏం చేద్దామని క్వశ్చన్ మార్కుతో అది ఎండ్ అయింది ఆ మ్యాటర్. నేను పొద్దున్నే లేచి ఏం చేద్దాం సద్దాం అంటే ఇట్లా ఆమె ఎదురు చూస్తున్నారు మేడం, మనం ఏమైనా చేయాలని. సరే సరే నలుగురు ఎదురు మాట్లాడుకున్నాము. మేము మాట్లాడుకొని ఇంకా మేము సద్దాం చెప్పకముందే సద్దాం మిషన్ కొనేసినాడు. ఈవినింగ్ అంతా మిషన్ రెడీ అయింది. అరే అరే అనుకున్నాను నేను. అంటే అంత ఫాస్ట్గా సద్దాం రియాక్ట్ అవుతున్నాడు, మేము చాలా స్లోగా ఆలోచిస్తూ ఇంకా ఆలోచనలోనే ఉన్నాం. అంటే సామాన్యంగా మధ్యతరగతి మనుషులకి ఎంత తేడా ఉంటుంది చూడండి. సో ఇక్కడ కష్టపడేటువంటి వాళ్ళందరూ కూడా సద్దాం యొక్క సేవలు చాలా అమూల్యమైనవి, విలువైనవి. సద్దాం నేను చాలా అభినందిస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి పనిచేస్తున్న టీచర్లు కూడా, తర్వాత కార్యకర్తలందరూ కూడా గ్రా పోయి వీధుల్లోకి పోయి అక్కడ ఉండేటి వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళ పరిస్థితులను తెలుసుకొని ఇక్కడ చాలామందికి సర్టిఫికెట్స్ ఏం కావాలన్నా కూడా ఏమేమి డెత్ సర్టిఫికెట్లు కానీ, తర్వాత పెన్షన్కి సంబంధించి కానీ, ఇవన్నీ ఇవి ఆధార్ కార్డు ఇవన్నీ తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మనకి ఉన్నాయని తెలియని వాళ్ళు కూడా ఉన్నారు ఇంకా. అది మన దౌర్భాగ్యం. ఇవన్నింటిని విషయాల్లో కూడా వీళ్ళు ఇక్కడ హెల్ప్ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఉన్నటువంటి ఈ సిస్ ఈ సెంటర్ని మీరు ఎంత కాపాడుకోవాలా, ఇంకా వీలైతే ఇక్కడ ఏమైనా ఫ్రీగా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సెంటర్స్ ఉంటే మంచిది. మనం మీరందరూ అడిగి డిమాండ్ చేసి ఇక్కడ సద్దాంకి, ఇక్కడ ఉన్నటువంటి మహాత్మా లెర్నింగ్ గాంధీ లెర్నింగ్ సెంటర్కి ఒక మంచి ప్లేసు, విశాలమైన ఒక స్థలం ఏర్పడేటట్టుగా మనం ప్రయత్నం చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. సో మీ అందరి తరపున మనం అందరము ఇక్కడ ఉండేటువంటి కౌన్సిలర్లకు కానీ లేదా పాలకులు ఎవరు ఉంటే వాళ్ళు, ఎవరు ఇక్కడ బాధ్యులు ఉంటారో ఈ కాలనీకి వాళ్ళని అడిగి డిమాండ్ చేస్తే చేద్దాము. ఇక్కడ మీకు అందరికీ ఇక్కడ ఉపయోగపడుతుంది, ఇది చాలా ఉపయోగ అమూల్యమైనటువంటి సేవలు అందిస్తుంది సెంటరు. అది కూడా స్వార్థంతో కాదు, రాజకీయాల్లో పదవులు కావాలనో, లేకపోతే పొద్దున్న ఎలక్షన్స్ నిలబడడానికి సీట్లు ఇస్తారనో, లేకపోతే ఇంకోటి ఇంకోటి పదవుల కోసం ఆశపడి కాదు, చాలా ఫ్రీగా ఇది కష్టపడి పనిచేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి టీం అందరికీ కూడా నేను అభినందిస్తూ సద్దాంను కూడా నా అభినందన తెలియజేస్తున్నాను. Thank you.
ఇది మా Rainbow Community Care and Mahatma Gandhi Learning సెంటర్లో మేము టైలరింగ్ నేర్పించే క్రమంలో షమీమ్ అనే ఒక మహిళ ఇక్కడ నిస్సహాయ స్థితిలో రాజీవ్ కాలనీలో మా సెంటర్ పరిధిలో ఉంది. ఆయమ్మ గత రెండేళ్ళుగా వాళ్ళ భర్త యాక్సిడెంట్లో మరణించడం, తర్వాత ఆయమ్మ ముగ్గురు పిల్లల నేసి ఆయమ్మ ఆలన పాలన చూసుకోవడము, జీవనోపాధ్యాయం ఆయమ్మకు బరువు అనిపిస్తుంది. కాబట్టి ఆయమ్మకు మేము టైలరింగ్ నేర్పించాం. దాని తర్వాత ఆయమ్మకు ఇప్పుడు విడో పింఛన్స్కి, తర్వాత హౌస్ సైడ్కి, తర్వాత హౌసింగ్ కూడా మేము అప్లై చేపించి మేము ప్రయత్నాలు చేస్తున్నాం. అలాగే దాంట్లో నేర్పించిన తర్వాత ఆయమ్మకు ఇప్పుడు కుట్టు సెంటర్, లెర్నింగ్ సెంటర్ తరపు నుంచి, మహాత్మా గాంధీ లెర్నింగ్ సెంటర్ తరపు నుంచి ఈరోజు ఆయమ్మకు జీవనం పో సంపాదించుకొని ఆయమ్మ పనిచేసి ఈ మిషన్ కుట్టుకొని బతుకోవడానికి కోసము ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం ఆయమ్మకి ఈరోజు మేము మిషన్ ఒకటి డొనేట్ చేస్తున్నాం. మాకున్నటువంటి దాతలు సహకారంతో తీసుకొని ఈరోజు ఈ మహాత్మా గాంధీ లెర్నింగ్ సెంటర్లో ఈరోజు పెద్దల చేతుల మీద ఆయమ్మకి ఈరోజు టైలరింగ్ మిషన్ ఈరోజు అందిస్తున్నాం. దాంతోపాటు పిల్లలకు కావాల్సినటువంటి దుస్తులు, తర్వాత ఆయమ్మకు పౌష్టికాహారం, పిల్లలకు ఈ ప్రొవిజన్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి స్పెషల్ కేర్ పిల్లలకు అందరికీ ఎవరైనా సరే ఒక రాజు కాలనీలో కాదు, సిటీలో ఎక్కడైనా నిస్సహాయ స్థితిలో ఉన్న కుటుంబాలకి ప్రతి ఒక్కరూ తెలుసుకొని ఈ విధంగా సహాయం చేసుకుంటూ పోతే మనం అంతకు మనమే పేదరికం నిర్మూలించుకోవచ్చు అనేది మేము అభిప్రాయపడుతున్నాము. ప్రతి ఒక్కరూ అలా ఆలోచించాలనేది మేము సమాజంలో ఉన్న పౌరులకు అందరికీ తెలియజేస్తున్నాం.
సాయం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
మీకు ఇంకా ఏమన్నా సమస్యలు ఉన్నాయా?
సమస్యలు నాకు ఇంకా పింఛనీ రాలే,
ఉమ్.
ఇల్లు లేదు. ఈడే అమ్మోళ్ళ ఇంట్లోనే ఉన్నా. పింఛనీ కూడా.
లర్నింగ్ సెంటర్ స్టార్ట్ అయ్యి ఇప్పటితో ఫోర్ ఇయర్స్ రన్ అవుతుంది. కానీ మేము ఇక్కడికి వచ్చేసి టూ ఇయర్స్. నా పేరు వచ్చేసి డి లక్ష్మీకాంతమ్మ. ఇక్కడ learning centre incharge. Morning ten thirty నుంచి ఈవినింగ్ సిక్స్ థర్టీ వరకు మేము ఇక్కడే ఉంటాము. మార్నింగ్ టెన్ థర్టీ తర్వాత వచ్చిన తర్వాత ఇక్కడున్న కాలనీ ఏడు కాలనీకి ఫీల్డ్కి వెళ్తాం సార్. అంటే Monday Raju colony, rickshaw colony, Potti Sriramulu colony, Mutyalamma colony, అలాగే మరాఠీ కాలనీ, శ్రీశ్రీ కాలనీ, ఈ కాలనీకి వెళ్ళి వాళ్ళ పిల్లలను మేము ఫ్రీగా ట్యూషన్ చెప్తాము ఇక్కడ రాజీవ్ కాలనీలో అని వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడతాము. ఒకవేళ వాళ్ళ పేరెంట్స్ కూడా టైలరింగ్ నేర్చుకోనికి ఇంట్రెస్ట్గా ఉంటే నేర్చుకోండి అని చెప్పి వాళ్ళకి త్రీ మంత్స్ ట్రైనింగ్ కంప్లీట్ చేసిన తర్వాత ఒక టూ మంత్స్లో మళ్ళీ వాళ్ళు గవర్నమెంట్ నుంచి స సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది సార్. అది అయిపోయిన తర్వాత ఈవినింగ్ మాత్రం మేము పిల్లలకు ఫోర్ నుంచి ఫైవ్ థర్టీ వరకు ట్యూషన్ చెప్తాము. ఆ ట్యూషన్ చెప్పిన తర్వాత మళ్ళీ పిల్లలకు స్నాక్స్ కూడా ఇస్తాము. అంటే అది కూడా ఈ వీక్ వచ్చేసి ఏమేమి ఉంటుంది, డే ఏమేమి స్నాక్స్ ఇవ్వాలనేది ఒక మాకు ఒక యాన్యువల్ ప్లాన్ ప్రకారం చేసుకుంటాము. మండే ఎగ్గు, పాయసము, శనగ గుగ్గులు, అలసంద గుగ్గులు, అటుకుడు వేపుడు, అలాగే కారం బొరుగులు, ఫ్రూట్స్. ఫ్రూట్స్ అనేవి ఏ సీజన్కి సంబంధించిన ఆ సీజన్ ఫ్రూట్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇక్కడ కాలనీలు ఎవరన్నా ఇంటర్ చదివి, టెన్త్ చదివి డ్రాప్ అవుట్ అయ్యి ఇంటికాడ ఉన్నారనుకో, అలాంటి పిల్లల్ని కూడా ఫీల్డ్కి వెళ్ళి ఐడెంటిఫై చేసి వాళ్ళకి కూడా ఒక four months three months hotel management కానీ, అలాగే పైథాన్ గురించి కానీ, కంప్యూటర్ స్కిల్స్ గురించి కానీ ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళ ఇంటికి త్రీ మంత్స్ ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత వన్ మంత్ తర్వాత మళ్ళీ ఆ పిల్లల్ని జాబ్ కూడా రెఫర్ చేయడం జరుగుతుంది సార్. అలాగే ఇప్పుడు అట్లా రాజు కాలనీ నుంచి ఫోర్ మెంబర్స్ జాబ్లో ఉన్నారు. ఒక టూ మెంబర్స్ అబ్బాయిలు ఆల్రెడీ బెంగళూరులో చేస్తున్నారు. ఇంకా టూ మెంబర్స్ అమ్మాయిలు కూడా హైదరాబాద్లో జాబ్ చేయడం జరుగుతుంది. ఇంకా మేము ఇక్కడ వా ట్యూషన్కి వచ్చే పిల్లలకు బర్త్ సర్టిఫికేట్ లేకపోయినా, ఏమైనా వాళ్ళది ఆధార్ కార్డులో బర్త్ సర్టిఫికేట్ మిస్ మిస్టేక్గా ఉండినా కూడా, వాళ్ళకు పేరెంట్స్ ఫోటో మార్పు చేయకోకుండా ఇంకేమైనా తప్పులు ఉన్నా కూడా వాళ్ళ పేరెంట్స్తో కలిసి మాట్లాడి దాన్ని ఇట్లా చేయాలి, ఇది ప్రాసెస్, ఇలా కలవాలని క్లారిటీగా చెప్పడం జరుగుతుంది సార్. చేయడం జరుగుతుంది sir. Three months once I to I చేస్తాము. అలాగే సిపిపి మెంబర్స్ కూడా ఉంటారు. పేరెంట్స్తో కూడా సిపిపి మెంబర్స్ అయినా ఎవరైతే సిపిపి మెంబర్స్కి వచ్చేసి ఫైవ్ మెంబర్స్ ఉంటారు. గవర్నమెంట్ టీచర్ ఉంటుంది, అలాగే learning centre incharge, C B S coordinator ఉంటారు, మహిళా పోలీస్ అందరూ పార్టిసిపేట్ చేస్తారు సార్. పిల్లలు చదువుకొనియాలి, వాళ్ళకు చిన్న వయసులో మ్యారేజ్ చేయకూడదు, అలాంటివి పేరెంట్స్తో కూడా మాట్లాడడం జరుగుతుంది. అది కాకుండా త్రీ మంత్స్ వన్స్ కూడా పిల్లల పేరెంట్స్తో పేరెంట్స్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాళ్ళ పిల్లలు ఏం ఏ ఎలా చదివినారు, ఇప్పటికి అప్పటికి ఏమన్నా కొంచెమైనా డెవలప్మెంట్ ఉందా లేదా అని కూడా కనుక్కోవడం జరుగుతుంది సార్. ఇక్కడ లెర్నింగ్ సెంటర్ ఉండడం వల్ల ఈ రాజు కాలనీ ప్రజలకు మేము ఆధార్ కార్డు, క్యాస్ట్ ఇన్కమ్ ప్రతిదీ అప్డేట్ ఉందా లేదని చూసి మళ్ళీ చేయడం జరుగుతుంది సార్. యాక్చువల్గా మాకు లెర్నింగ్ సెంటర్ కమిటీ బిల్డింగ్ ఇచ్చింటే ఇక్కడ మేము ఈ రూమ్లో రెంట్ కట్టుకొని ఉండాల్సిన ఇబ్బంది ఉండకపోయింది సార్. ఇంకా మహిళలకు ఇప్పుడే నూట ముప్పై మంది మహిళలకు మేము ఫ్రీగా టైలరింగ్ నేర్పించినాము. వాళ్ళకు అలాగే సర్టిఫికెట్లు కూడా ఇవ్వడం జరిగింది. చా ఈ నూట ముప్పై మంది మహిళల్లో కొందరు ఓన్గానే టైలరింగ్ కుట్టుకొని ఉన్నారు. ఈ బ్యూటిషియన్ అయిపోయిన ముప్పై మంది బ్యాచ్ వాళ్ళకైతే వాళ్ళకు బ్యూటిషియన్కి సంబంధించిన కిట్ మాత్రం ఇవ్వడం జరిగింది సార్. వాళ్ళ ఆ కిట్ని పెట్టుకొని కూడా చాలా డెవలప్ అవుతున్నారు. ఇంకా మరాఠీ కాలనీలో అంజలి అని ఒక అమ్మాయి ఉంది సార్. ఆ అమ్మాయికి ఇంకా చాలా నీడుగా ఉండేది. ఆ అమ్మాయి ఇక్కడికి వచ్చి టైలరింగ్ నేర్చుకొని పర్ డేకి five hundred or six hundred అట్లా సంపాదిస్తుంది. ఇక్కడ ఇలా చేయడం వల్ల ఈ కాలనీలో మహిళకే కాకుండా, స్కూల్ పిల్లలకే కాకుండా యంగ్ అడల్ట్స్ గర్ల్స్ కూడా, బాయ్స్ కూడా మేము రెఫర్ చేసి వాళ్ళకు ఏ ఎనీ కోర్స్ కానీ, అలాగే హోటల్ మేనేజ్మెంట్, కంప్యూటర్ స్కిల్స్ అది ఇప్పించి వాళ్ళకి జాబ్ కూడా రెఫర్ చేయడం జరిగింది సార్. ఇంత
ఎన్ని
ఈ సంస్థలో మేము టూ ఇయర్స్ కొనసాగినందుకు ఇక్కడ చేసే సేవలు కూడా, అలాగే ఇక్కడ వీళ్ళతో కలిసి పని చేయడం అనేది మాకు చాలా హ్యాపీగా ఉంది సార్. ఈ అవకాశం మాకు అనుగ్రహించినందుకు చాలా ధన్యవాదాలు సార్. Thank you sir.
నమస్కారం. నేను ఈ Mahatma Gandhi rainbow community care learning సెంటర్లో మొబిలైజర్ టీచర్గా వర్క్ చేస్తున్నాను, one and one and half ఇయర్గా. ఇక్కడ మేము కమ్యూనిటీ మెంబర్స్తో ప్రతిరోజు డోర్ టు డోర్ విజిట్ చేస్తాము. హెల్త్ క్యాంపులు జరుగుతాయి. తర్వాత హెల్త్ క్యాంపులు ఎంతమంది పార్టిసిపేట్ చేసినారు, అందులో ఎవరికైనా ఇష్యూ ఉంటే వాళ్ళని సచివాలయంలోకి వెళ్ళి అక్కడ ఉన్న ఏఎన్ఎం, జిఎన్ఎం మేడం వాళ్ళకి, ఎంఎల్హెచ్పి మేడం వాళ్ళకి కలిసి వీళ్ళ పరిస్థితి ఇలా ఉంది అని చెప్పడం జరుగుతుంది. తర్వాత ప్రతి నెల ఇక్కడ కమిటీ మెంబర్స్తో మీటింగ్ జరపడం జరుగుతుంది. అది కాకుండా ప్రతిరోజు ఈవినింగు ట్యూషన్ చెప్పడం జరుగుతుంది. అది కూడా ఇక్కడ టైలరింగ్ నేర్చుకున్న తల్లిదండ్రుల పిల్లలకే మేము ఫ్రీగా ట్యూషన్ చెప్పడం జరుగుతుంది. ప్రతిరోజు వాళ్ళకి ప్రోటీన్, న్యూట్రిషన్ ఫుడ్ అందిస్తున్నాము. మంచి ఉచిత చదువును అందిస్తున్నాము. ఇలాంటి సంస్థలో వర్క్ చేయడం నాకు చాలా మంచిగా అనిపించింది. Thank you.